తెలంగాణ ప్రజా సమితి ఆధ్వర్యంలో వరంగల్ నవంబర్ 1న తెలంగాణ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సును తెలంగాణ ప్రజా సమితి నిర్వహించిందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. 1996 నవంబర్ 1న తెలంగాణ ప్రజా సమితి వరంగల్లోని మొగిలయ్య హాల్లో ఈ తెలంగాణ సదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన రోజు కాబట్టి ప్రతి సంవత్సరం తెలంగాణ ప్రజా సమితి తెలంగాణ వాదులంతా ఈ రోజును ఒక బ్లాక్ డేగా, విద్రోహ దినంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం జరిగిన సదస్సుకు ఎంతో ప్రాధాన్యత ఉందన్నమాట. సో మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఈ సదస్సు ఒక గొప్ప మలుపుగా చెప్పుకోవచ్చు. ఈ సదస్సుకు 200 మంది వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తే సుమారు 1000 మంది పైగా హాజరవ్వడం జరుగుతుంది. రోడ్లన్నీ జనంతో నిండిపోయి ఉస్మానియా కాకతీయ విశ్వవిద్యాలయ అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో దీనికి ఈ సదస్సుకు హాజరవడం జరుగుతుంది. ఓకే, మరి భూపతి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ సభకు Kaloji Narayana Rao, professor Jayashankar sir, professor Janardhan Rao మరియు హైదరాబాద్లోని తెలంగాణ ప్రజా సమితి నాయకులైన ప్రతాప్ కిషోర్, రఘువీర్ రావు వీరందరూ కూడా 1969లో తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న చాలామంది నాయకులు, కార్యకర్తలు ఈ సదస్సుకు హాజరవడం జరుగుతుంది. తెలంగాణ వాదులలో ఒక కొత్త ఉత్సాహాన్ని ఈ సభ కలిగించడం జరుగుతుంది అనమాట. ఓకే.